ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున Blessings in Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? దేవునితో సహవాసం చేస్తున్నారా? ప్రార్థనలోను విశ్వాసంలోను దేవునిలో ముందుకు కొనసాగండి. ఆయన ప్రతి అవసరతను తీర్చి ఆయన మన యొక్క జీవితాల్లో ముందుండి నడిపించునుగాక. ప్రస్తుత కాలంలో చాలామంది శారీరక బలహీనతల చేత బాధపడుతూ ఉన్నారు. కొన్ని బలహీనతలు వారి యొక్క పాపాన్ని బట్టి వస్తుంటే, మరికొన్ని బలహీనతలు వారి యొక్క ఆత్మీయ జీవితంలో పరీక్షగా ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా బలహీనత వచ్చినప్పుడు మనిషి కృంగిపోతున్నాడు. దానికి పరిష్కారంగా దేవుడు ఒక వాక్యాన్ని చెప్తున్నాడు. యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము, నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను అనుగ్రహించుచున్నాను. ఎంత గొప్ప మాట కదండి. అవును, దేవుని యొక్క స్వస్థతని మన యొక్క బలహీనతల నుండి విడుదలను పొందుకోవాలంటే ముఖ్యంగా మనం మూడు విషయాలను పాటించాలి. మొదటిగా మన యొక్క చెడు మార్గములను విడిచిపెట్టినట్లయితే దేవుడు మనకి స్వస్థతను అనుగ్రహిస్తాడు. కీర్తనల గ్రంథము 38వ అధ్యాయం 3వ వచనం ప్రకారం. రెండవదిగా దేవుని యొక్క ఆజ్ఞలను మనము అనుసరించి నడిచినట్లయితే మనము స్వస్థత పొందుకుంటాం, ఇజ్రాయేలీలకి దేవుడు చెప్పిన రీతిగా. మూడవదిగా దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు మనము స్వస్థత పొందుకుంటాం. ఆనాడు రక్తస్రావము గల స్త్రీ స్వస్థత పొందుకున్నట్టు. ఏదేమైనప్పటికీ కూడా మనము దేవునితో సహవాసము చేసి ముందుకు కొనసాగి, దేవా నేను ఈ పరిస్థితుల్లో ఉన్నాను, నన్ను స్వస్థపరచండి అని అడిగినప్పుడు దేవుడు ఖచ్చితంగా స్వస్థపరిచే దేవుడై ఉంటూ ఉన్నాడు. మన చెడు మార్గంలో విడిచిపెట్టి దేవుని ఆజ్ఞలను శిరసా పాటించి దేవుని యందు విశ్వాసం ఉంచితే గనక ఖచ్చితంగా మనము స్వస్థతని శీఘ్రముగా పొందుకుంటామని దేవుడు చెప్తున్నాడు. ఆ విధంగా మనము ముందుకు కొనసాగితే మన యొక్క జీవితాల్లో కూడా అనేకమైన గొప్ప కార్యములను చూడగలుగుతాం. ఈ యొక్క వాక్యం యొక్క సారాంశంలోనికి మనం ప్రవేశించినట్లయితే ఆనాడు యిర్మీయా ప్రవక్త ఇజ్రాయేల్ ప్రజలను ఉద్దేశించి ఈ మాటలు రాస్తూ ఉంటున్నాడు. ఆ కాలంలో ఇజ్రాయేల్ ప్రజలైతే వారికి నచ్చినట్లుగా జీవించారు, వారి ఇష్టానుసారంగా ప్రవర్తించారు. అనేక సార్లు దేవుడు హెచ్చరించాడు. అనేక మంది ప్రవక్తల ద్వారా కూడా దేవుడు హెచ్చరిక చేశాడు. అయినప్పటికీ కూడా వారు కొన్నిసార్లు దేవుని దగ్గర తలదించుకొని ప్రార్థన చేశారు, తమ్మును తాము తగ్గించుకున్నారు. కాబట్టి వారి యొక్క జీవితాల్లో అనేక సార్లు వాళ్ళు చనిపోకుండా, నాశనం అయిపోకుండా దేవుడు వారిని రక్షిస్తూ ఉంటున్నాడు. ఈ యొక్క మాటని స్పష్టంగా యిర్మీయా ప్రవక్త చెప్పడానికి గల కారణం ఏమిటంటే, ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా అనేకమైన రోగముల చేతను, అనేకమైన బాధల చేతను బాధపడుతూ ఉన్నప్పుడు ఈ యొక్క యిర్మీయా దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి వారికి ప్రవచనాన్ని ప్రవచిస్తూ ఉంటున్నాడు. నేను దానికి మరలా స్వస్థతను అనుగ్రహించుచున్నాను అని మాట చెప్తూ ఉన్నాడు అనమాట. ఆ యొక్క స్వస్థత మనకి శీఘ్రముగా కలగాలి అంటే ఖచ్చితంగా మనం మూడు విషయాల్ని పాటిస్తూ ఉండాలి. మొట్టమొదటిగా మన యొక్క చెడు మార్గములను విడిచిపెట్టాలి. ఈ కాలంలో చాలామంది అనేకమైన పాపాలకి లోనైపోతున్నారు, అనేకమైన వ్యసనాలకి లోనైపోతున్నారు, ఇష్టానుసారంగా వారి యొక్క జీవితాల్ని ముందుకు నడిపించుకుంటున్నారు. నాకు బలం ఉన్నది కదా, నాకు జ్ఞానం ఉన్నది కదా, నాకు సత్తు ఉన్నది కదా, నాకు ఎటువంటి రోగము నన్ను ఆవరించదు అని వారి ఇష్టానుసారంగా నచ్చినట్లుగా ప్రవర్తిస్తూ లేనిపోని రోగాలను అంటించుకుంటూ ఉన్నారు. అలా అంటించుకొని వారి యొక్క జీవితాల్ని నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. భారతదేశ సర్వే ప్రకారము చాలా మంది ఎయిడ్స్ వ్యాధితో బాధపడుతున్నట్టు సర్వే చెప్తుందన్నమాట. కానీ దేవుడు చెప్తున్నాడు, మీ యొక్క చెడు మార్గములను విడిచిపెట్టి ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధికి వచ్చి నిందారహితులుగాను పాపము లేకుండా మనము పవిత్రముగా మార్చబడతామో అప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకి స్వస్థతను అనుగ్రహించే దేవుడై ఉంటున్నాడు. కీర్తనల గ్రంథము 38వ అధ్యాయము 3వ వచనంలో కూడా అదే మాట చాలా చక్కగా వ్రాయబడుతుంది. మీ యొక్క పాపములను అతిక్రమములను విడిచిపెట్టుకొని దేవుని యొక్క స్వస్థతను పొందుకోనండి అని. రెండవదిగా దేవుని యొక్క ఆజ్ఞలను మనం పాటిస్తే గనక మనము ఖచ్చితంగా దేవుని యొక్క స్వస్థతని పొందుకోగలుగుతాం అన్నమాట. ఆనాడు నిర్గమకాండము 15వ అధ్యాయంలో కూడా మోషే ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని మాటను మీరు శ్రద్ధగా విని దాన్ని అనుసరించినట్లయితే ఆ యొక్క ఐగుప్తీయులకు కలిగిన రోగంలో ఏది కూడా మీకు కలుగదు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేస్తున్నాడు. ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలు కూడా ఎప్పుడైతే దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని దాని ప్రకారంగా చేస్తారో అప్పుడు మాత్రమే వారు స్వస్థతను పొందుకుంటారని దేవుడు స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. నేటి కాలంలో మనము కూడా దేవుని యొక్క మాటను, దేవుని యొక్క ఆజ్ఞలను శిరస పాటిస్తూ ఉండాలి. మన ఇష్టానుసారంగా జీవించి మనకి నచ్చినట్లుగా ప్రవర్తించి నేను బాగుపడట్లేదు, అనేకమైన వైద్యుల దగ్గరికి వెళ్తున్నాను, అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాను, నా బ్రతుకు మారటం లేదు, నా యొక్క జీవితము బాగుపడటం లేదు, నన్ను ఈ రోగము విడిచిపెట్టట్లేదని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. కానీ దేవుడు చెప్తున్నాడు, మొదటిగా నీ యొక్క చెడుతనమును విడిచిపెట్టుకో, రెండవదిగా దేవుని యొక్క ఆజ్ఞలను శిరస పాటించు, ఖచ్చితంగా నీవు స్వస్థతని సంపూర్ణంగా పొందుకుంటావు. మూడవదిగా దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఖచ్చితంగా దేవుడు మనకి స్వస్థతని అనుగ్రహిస్తూ ఉంటాడు. ఆనాడు రక్తస్రావము కలిగిన స్త్రీ 12 సంవత్సరముల నుండి అనేక మంది వైద్యుల దగ్గరికి వెళ్ళింది, అనేక మందిని అడిగింది, అయ్యా బాబు నన్ను రక్షించండి, నా యొక్క వ్యాధిని స్వస్థపరచండి, నీకు ఎంత కావాలంటే అంత ధనము నేను సమకూరుస్తానని ప్రాధేయపడింది. కానీ ఏ వైద్యుడు కూడా, ఏ అధికారి కూడా ఆమె యొక్క రోగానికి నయము చేయలేకపోయారు, ఆమెను స్వస్థపరచలేకపోయారు. ఎప్పుడైతే ఆమె యేసుక్రీస్తు ప్రభు వారి గురించి విన్నదో, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వస్త్రపు చెంగును వెనక నుండి పట్టుకున్నదో, వెంటనే ఆమె యొక్క రక్తస్రావము అక్కడితో ఆగిపోతున్నది, స్వస్థపడుచున్నది. ఆమె కేవలం దేవుని యందు విశ్వాసం మాత్రమే ఉంచింది. అవును, యేసుక్రీస్తు ప్రభు వారిని నేను విశ్వసిస్తే, ఆయన వస్త్రపు చెంగును ముట్టుకుంటే నేను స్వస్థపరచబడతాను అని నమ్మింది కాబట్టే ఆమెకు సంపూర్ణంగా స్వస్థతని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. ఈ కాలంలో నీవు కూడా అనేక సార్లు అపనమ్మకమైన జీవితంతో జీవిస్తున్నావేమో, లోపల ఒకటి బయటికి ఒకటి వ్యక్తపరుస్తూ నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావేమో, నీ యొక్క రోగానికి నయం లేకుండా ఇంకా బాధపడుతున్నావేమో. నేడు నా దేవుడు చెప్తూ ఉన్నాడు, నీవు విశ్వాసముతో దేవుణ్ణి ప్రార్థించు, నీ యొక్క చెడుతనమును విడిచిపెట్టు, దేవుని యొక్క ఆజ్ఞలను శిరసా పాటించు, ఖచ్చితంగా నీవు నీ యొక్క జీవితంలో స్వస్థతను శీఘ్రముగా పొందుకోగలుగుతావు అనమాట. ఎంతమంది వైద్యుల దగ్గరికి వెళ్ళినా, ఎన్ని రకాలుగా నీవు తిరిగినా, అటు వెళ్ళినా ఇటు వెళ్ళినా, అక్కడికి తిరిగినా ఇక్కడికి తిరిగినా నీ వ్యాధి ఎప్పటికీ కూడా నయము చేయబడదు. ఎప్పుడైతే నీవు విశ్వాసం ఉంచి దేవుని యొక్క ఆజ్ఞలను శిరసా పాటించి చెడుతనాన్ని విడిచిపెట్టుకొని దేవుల్లో ముందుకు కొనసాగుతావో ఖచ్చితంగా దేవుడు నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు, నీ జీవితాన్ని బాగు చేస్తానంటున్నాడు. మనందరము వచ్చేద్దాం, దేవుని యొక్క స్వస్థతను పొందుకొని ఆరోగ్యంగా జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ప్రభువా, నేను దానికి స్వస్థతను కలుగుజేతును, ఆరోగ్యమును కలుగుజేతును అని నీ యొక్క వాగ్దానం ద్వారా నాతో మాట్లాడుతున్నావు. అవును ప్రభువా, మాలో కూడా చాలా మందివి అనేకమైన అనారోగ్యముల చేతను, అనేకమైన బాధల చేతను, అనేకమైన శారీరక రుగ్మతల చేతను బాధపడుతున్నావు. ప్రభువా, ఎప్పుడైతే మా యొక్క చెడుతనమును విడిచిపెట్టుకొని నీ ఆజ్ఞలను పాటించి నీ యందు విశ్వాసం ఉంచుతామో ఖచ్చితంగా మేము స్వస్థపరచబడతామని నీ వాక్యము సెలవిస్తున్నది. ప్రభువా, మాలో ఎవరైనా ఈ సమయంలో స్వస్థత కావాలి అని కోరుకుంటున్నారో యేసు నామములో నీవు ఇచ్చిన అధికారము చొప్పున మేము ప్రార్థిస్తూ ఉంటుండగా ప్రతి ఒక్కరికి ప్రభువా నీవు సంపూర్ణంగా స్వస్థతను అనుగ్రహించండి. పని చేయబడుతున్న సాతాను శక్తులను యేసు నామములో లయపరిచి నీ ఆత్మ చేత, నీ ప్రత్యక్షత చేత ప్రతి ఒక్క బిడ్డను నింపి నడిపించమని నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.